హాయ్ అండి, welcome to our channel. ఏంటి ఈరోజు పార్సిల్ వచ్చింది అనుకుంటున్నారా? చూడండి, ఫ్లిప్కార్ట్లో ఒక పార్సిల్ పెట్టాము. ఏంటంటే ఆ పార్సిల్ కనిపిస్తున్నాయా? పార్సిల్ వచ్చేసరికి షూస్ షూస్ పార్సిల్ పెట్టాము, ఆర్డర్ పెట్టాము. ఆ షూస్ అయితే ఒక రకంగా పర్లేదు, బాగానే ఉన్నాయి. ఏదో బ్రూటాన్ అంటండి కంపెనీ పేరు వచ్చేసరికి బ్రూటాన్ షూస్. షూస్ బాగానే ఉన్నాయి కానీ ఫ్లెక్సిబుల్గా ఓకే బాగానే ఉన్నాయి. కానీ ప్యాకింగే నచ్చలేదు. ప్యాకింగ్ చూడండి, మనకు మినిమం ఒక బాక్స్ కూడా ఇవ్వలేదు షూస్ పెట్టి. జస్ట్ ఏదో మనం ఐటమ్స్ కానీ ఆర్డర్ చేస్తే ఎట్లుంటాయో అట్లా కవర్లో పెట్టేసి దాన్ని ప్యాకింగ్ చేసి ఇచ్చి పంపించేసాడు అంతే. ఇప్పుడు షూస్కి ఒక బాక్స్ ఉంటుంది కదండి, మనకు ఆ బాక్స్ కూడా ఏమి ఇవ్వలేదు. షూస్ నెంబర్ వచ్చేసరికి నైన్. ఓకే, వేసుకున్నా కూడా కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. బాగా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, స్మూత్గా కూడా ఉంది పైన చూడడానికి. మరి క్వాలిటీ చూడడానికైతే బాగానే ఉంది, మరి వేసుకుంటే ఎట్లుంటుందో తెలీదు.